శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తి శరణిస్తూ విశ్వనాథ సుప్రభాతం చెప్పుకుంటున్నాము. కాశీకంతా ముఖ్యతుందో కాశీపురం యొక్క 5 క్రోసుల క్షేత్రం అలాగే వరంగల్ అయినటువంటి మంచిర్యాల కూడా 5 క్రోసులు అంతా కూడా కాశీతో సమానం. కాశీ అంత తీర్థయాత్రలు చేస్తూ తీర్థయాత్రలు చేసిన నత్కీరుడు కూడా తన యొక్క ఎక్కువ కుష్టి వ్యాధి పోకం రాకుండానే చివరికి వస్తుంది కుష్టి వ్యాధి పాపం. నడిచేస్తే గంగ యొక్క స్నానం చేసి మోక్షంపతి అయిన విశ్వేశ్వరుని దర్శించి పాపం అనే మంచు మండుతున్నటువంటి కొరకొచ్చుల సమూహమునకు వర్షంలో ఉండే ఈశ్వరపత్ని అయినటువంటి శుభమైనటువంటి విశాలాక్షి దేవి సేవించి భక్తితో కాలభైరవుని స్తుతించి అక్కడి నుంచి వాటి నుండి తీర్థయాత్రలకు వచ్చాడు. అక్కడ కాశీనగరం కూడా కాశీనగరం పంచక్రోశము 5 క్రోశముగా విడిచి ఉత్తర దిక్కున వెళ్ళాడు చూశాడు. ఈ కాశీక్షేత్రం మజిలీ మజిలీ చేసుకుంటూ కాశీక్షేత్ర వైశాల్యం 5 క్రోశాలు, 4 క్రోశాలు ఒక యోజనము. కావున కాశీక్షేత్రం వైశాల్యం 1 1 1 యోజనములు అన్నమాట. యోజనమనగా 9 1 11 మైళ్ళను ఒక పక్షము అని లీలావతి బీజగణితంలో యోజనమనగా 12 మైళ్ళని 123 గజాలను కూడా చెప్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పుకుంటే నత్కీరు అన్ని చోట్లకి వెళ్తూ వెళ్ళాడు. ఒకసారి మజిలీ చేస్తున్నాడు. విశ్వనాథ సుప్రభాతం చూద్దాం. స్తోత్రం చేస్తున్నారు ముందు కదా. అహితం హితవద్విహితం హిమయా విహితం న కృతం విహితేతరవత్ జహి తద్విహితమే విహితేతర కృచ్చిత్తం మహితం తవ పదభజనం దేహి. అది నేను చెప్పుకున్నాము. శ్రీ విశ్వనాథ, నేను చేయకూడని పనిని చేయవలసిన దానికంటే శ్రద్ధగా చేసి చేయవలసిన పనిని చేయకూడని దాని వలె విడిచిపెట్టాను. చేయకూడని పని ఈ అకృత్యమును చేయువాడు చేయుచున్న నా మనస్సును శిక్షింపుము, పరమమైనటువంటి నీ పాదసేవను నాకు అనుగ్రహింపుమని ప్రార్థించాడు. శివా ద్వితీయం ద్వితీయరహితం హితం నతానాం నతార్తిహరణం రణన్మణిగణం గణేశ్వర జనిం జనిం శివానాం శివం భజే. పార్వతీపతియును అద్వితీయుడును భక్తులకు మేలైన వాడును భక్తుల బాధను పోగొట్టువాడును తాండవ సమయం ధ్వనించుతున్న మణిభూషణములు గలవాడును గంగాపతికి గంగకు జన్మస్థానమైన వాడును గణపతికి జన్మస్థానం వాడును మంగళకరమును పుట్టించువాడును అని నిన్ను పుట్టిన మంగళకరములో పుట్టిన నిన్ను సేవించున్నాను.
రరధీధృత ధరం ధరాధరకరం కరాంచితమృగం మృగాంకశిరసం రసాధరధరం ధరాధరచరం చరాచరహరం హరం నమామి. భూమి రథమైన దానిని, కొండ చేతి యందు కలవానిని, చేత లేడిని ధరించిన వారిని, చంద్రుని శిరస్సు కలవానిని, శేషుని ధరించిన వారిని, కొండయందు సంచరించు వారిని, చరాచరమును హరించు వారిని హరిని నమస్కరించుంటిని. కదళీదళస్థజలవచ్చరాచలం గిరిశృంగజాతచ్చరవత్పతాతపం నను జీవనం చ నవయౌవనం తతః స్మర సంహరం స్మరహరం కృపాకరం. ఓ జీవుడా, ఈ జీవనము అరటి ఆకుపైనే నీటిబొట్టు వలె మిక్కిలి చంచలమైనది. ఈ పడుచుదనము కొండ కొమ్ము నుండి పడిపోవచ్చున్న సెలయేరు వంటిది. కావున మదుని చంపిన వాడును దయానిధిని అగు హరిని స్మరింపుము.